వరకు పొట్ట కోస్తే ABCDలు కూడా రావు. కానీ అప్పటి నుంచి మొదలుపెట్టిన ఈ జర్నీ ఈరోజు 100 కోట్లకు పైగా టర్న్ ఓవర్ ఉన్న కంపెనీలు ఆయన సొంతం. ఎంతో మందికి జీవితాన్ని ఇవ్వడమే కాకుండా జీవితాన్ని నేర్పించగలిగే జీవితమే ఆయనది. సో హీఈస్ మిస్టర్ పసుపులేటి భీముడు. సో ఆయన నా ముందున్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే అండి. బాగున్నా అండి, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నా sir, thank you so much.
Thank you.
So let's start talking with APTA.
Okay
So ఈ ఆప్టా గురించి మీరు ఏం చెప్తారు?
sir, APTA American Progressive Telugu Association మీరు ఇప్పుడే చెప్పారు. వాళ్ళు తెలుగు వాళ్ళు అయ్యుండి అమెరికాకి వెళ్ళి అంత దూరంలో ఉండి సక్సెస్ అయ్యి వాళ్ళంతా ఒక కమ్యూనిటీగా ఫామ్ అయ్యి ఈరోజు ఇండియాలో సో ఎవరైతే బిజినెస్ పీపుల్ ఉన్నారో మూల మూలన ఉన్న ఇండియన్స్, ఇండియాలో పర్టికులర్గా తెలుగు స్టేటు ఆర్ తెలుగు పీపుల్ అన్ని స్టేట్ల వాళ్ళు ప్లస్ త్రూఅవుట్ వరల్డ్లో ఎక్కడెక్కడ ఉన్న తెలుగు పీపుల్ అందరినీ నెట్వర్కింగ్ చేసి వాళ్ళ స్లోగన్నే connect, collaborate and create. So ప్రతి ఒక్కరిని కనెక్ట్ చేస్తూ, సో వాళ్ళు ఒకసారి కనెక్ట్ అయిన తర్వాత, నెట్వర్కింగ్ అయిన తర్వాత, సో వాళ్ళని కొలాబరేట్ చేసి సో ఇంటర్న్ ఒక న్యూ బిజినెసెస్ are business గ్రోత్కి క్రియేట్ చేసి సో మనకు మనం డెవలప్ అవుతూ సొసైటీకి కూడా హెల్ప్ చేస్తున్నారు అంటే really very very much thankful to APTA. So పర్టికులర్గా ఈ నవేడేస్ ఎవ్రీబడి వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీ, మన బిజీ దాంట్లో కూడా సొసైటీకి ఇంత ఇంత టైం స్పెండ్ చేసి ఇంత ఈ విధంగా హెల్ప్ చేయడం అనేది వెరీ రేర్.
సో ఆప్టాలో పాల్గొనడం వల్ల ఎలాంటి లాభాన్ని పొందొచ్చు అంటే మీరు ఏం చెప్తారు?
యాక్చువల్గా ఇక్కడ లాభం నష్టం గురించి నేను ఆలోచించడం లేదు మేడం. ఫస్ట్ ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళే వచ్చి ఇంత హెల్ప్ చేస్తున్నారు సొసైటీకి. సో ఇంత హెల్ప్ చేస్తున్నప్పుడు మన వంతుగా కూడా మనం కూడా అట్లీస్ట్ వాళ్ళంత చేయలేకపోయినా ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు చేయడానికి నేను ఆప్టాలో వన్ ఆఫ్ the participant కింద నేను రావడం జరుగుతుంది. సో డెఫినెట్గా చాలా సక్సెస్ఫుల్ స్టోరీస్, వాళ్ళు అంత దూరం వెళ్ళి వాళ్ళు కూడా చాలా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు ఇక్కడ కనెక్ట్ చేస్తున్న వాళ్ళు చాలామందికి తెలీదు ఎవరెవరు ఎలాగా వచ్చారనేది. ఈ ఆప్టా వల్ల ప్రతి ఒక్కరికి, ఈ సుమన్ టీవీ ప్రేక్షకులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి స్టోరీస్ తెలుస్తూ ఉంటాయి, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎలా ఎలా వచ్చారు. చాలామంది యూత్ నవేడేస్ ఏదో ఐడియా వచ్చిందని అరే బిజినెస్ అంటే ఐడియాతో పెట్టేయచ్చాను అనుకుంటారు. బిజినెస్ చేయాలి అంటే కంపల్సరీ దానికి ఒక టార్గెట్, గోల్, ఎంతో హార్డ్ వర్క్, ఎంతో కసి, సిన్సియారిటీ తోటి చేస్తేనే సక్సెస్ అవుతారు. డ్రీమర్స్ చాలామంది ఉండొచ్చు, బట్ సక్సెస్ఫుల్ పీపుల్ చాలా తక్కువే ఉంటారు. సో అది మన నీడ్ని బట్టి, మన అవసరాన్ని బట్టి సో చేంజ్ చేస్తూ ఉంటుంది.
ట్రూ.
సో
సో మీ స్టోరీ నుంచి, అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ విషయాలన్నీ మీ స్టోరీ నుంచి తీసుకోవాలనుకుంటున్నాం మేము.
ఓకే.
సో ఫస్ట్లీ నేను ఇందాక ఇంట్రొడక్షన్లో చెప్పిన 15 ఏళ్ళ వరకు సరిగ్గా ABCDలు కూడా రాని మీరు, అలాంటి భీముడు ఈరోజు ఎంతో మందిని మీ కంపెనీలో పెట్టుకొని ఒక ఫ్యామిలీగా చూస్తూ వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ కల్పించే స్థాయికి ఎదగడానికి ఫస్ట్ ఎక్కడ మెట్టుపడ్డది? ఆ 15 ఏళ్ళకి అసలు ఏ విధంగా చదువు స్టార్ట్ చేసిండ్రు?
యాక్చువల్గా మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మేడం. మేము టోటల్గా 5 సిబ్లింగ్స్, ఇద్దరు బ్రదర్స్ అండ్ 3 సిస్టర్స్. నేను యంగెస్ట్ వన్ ఫ్యామిలీలో. మా ఫాదరు ఎలక్ట్రిసిటీ బోర్డులో చిన్న జాబు. సో ఆ టైంలో నేను అంటే నన్ను స్కూల్కి పంపించడానికి స్తోమత ఉండొచ్చు, కానీ మా ఇంట్లో రిక్వైర్మెంట్ తోటి మా మదర్కి హెల్ప్ చేయడానికి, ప్లస్ మా ఫాదర్కి అంటే గవర్నమెంట్ స్కూలే కాబట్టి దానికి పెద్ద ఖర్చు అవ్వదు. కానీ నేను ఇంట్లో మా ఫాదర్కి, మాకు గేదెలు కూడా ఉండేవి, పాలేరు ఉండేవారు. బట్ వాళ్ళకి సపోర్ట్ చేయడం కోసం నన్ను నార్మల్గా ఆ టైంలో 6-7 ఇయర్స్లో స్కూల్కి వెళ్ళే వాళ్ళము. సో వెళ్లకుండా నన్ను ఇంట్లోనే పెట్టి వాళ్ళకి సపోర్ట్గా, మా పేరెంట్స్కి సపోర్ట్గా ఉన్నాను. 15 ఇయర్స్ అయ్యేటప్పటికి నేను ఇంకెలా బతకాలనేది ఆలోచిస్తూ ఉంటూ, మా మదర్ నాకు చాలా క్లోజ్, మదర్తో ఎక్కువ షేర్ చేసుకుంటూ ఉండేవాడిని.
ఓకే.
మదర్ కూడా నువ్వు ఎలా బతుకుతావురా అని అడగడం జరిగింది. సో అంటే సంథింగ్ ఏదో బిజినెస్ చేస్తాను, ఏం బిజినెస్ తెలియదు, ఏదో చేస్తాము. నార్మల్గా అందరూ అలాగే చెప్తారు, చేసి ఎవరు తెలిసి ఎవరు చేయరు, తెలియకుండానే వస్తూ ఉంటాయి అన్నమాట.